నేను మీ మౌనిక సమస్య సమస్య రాని మనిషి ఈ భూమి మీద ఉండడు కానీ చిన్న చిన్న సమస్యలకి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్న సందర్భాలు చాలా చూస్తున్నాం అలా నాశనం చేసుకోకుండా ఉండడానికి మేం చేసే ఈ కార్యక్రమమే అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య మీకేదైనా సమస్య ఉంటే మాతో చెప్పుకోండి సమస్యకి పరిష్కారం తెలుసుకోండి ఈరోజు మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ రమ్య వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే రమ్య గారు కాలర్ రెడీగా ఉన్నారు వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకుందాం హలో హలో చెప్పండి మీ పేరు నా పేరు వంశీ అండి వంశీ గారు నమస్తే అండి ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు నేను బెంగళూరు నుంచి కాల్ చేస్తున్నాను అండి ఓకే రమ్య గారు ఉన్నారు మీ సమస్య ఏంటో చెప్పండి వంశీ గారి చెప్పండి సార్ రమ్య గారు నమస్కారం మేడం నేను చాలా సార్లు మీ షో చూసాను చాలా మంది బాధలు ఉన్నాను కానీ ఇలాంటి లో నేనే మీకు ఫోన్ చేస్తాను అనుకోలేదండి అనుకోలేదండి సార్ చెప్పండి మేడం నా పేరు వంశీ అండి నా ఏజ్ ట్వంటీ సిక్స్ నేను ఇక్కడ సిగ్మా సాఫ్ట్వేర్ ఎడ్జాన్ కంపెనీలో పనిచేస్తున్నాను ఇక్కడ నాకు ఒక అమ్మాయితో లవ్ అనేది ఏర్పడింది గత టూ ఇయర్స్ నుంచి కానీ కొన్ని రీజన్స్ వల్ల నా ఫ్యామిలీ కండిషన్స్ వల్ల నేను సాటర్డే సండే వీక్ ఆఫ్ ఉన్నా కూడా మా ఊరు వెళ్లాల్సి వచ్చేది ఓకే నా ఫ్యామిలీ కండిషన్స్ నా ఫైనాన్షియల్ కండిషన్స్ వల్ల ఆ గ్యాప్ లో తనకంటూ ఆఫీస్ లో ఇంకొక అబ్బాయితో పరిచయం ఉండేది కృష్ణ అని చెప్పి కానీ మొన్న ఒకసారి అనుకోకుండా నా బస్సు లేట్ అయిపోయి బస్సు మిస్ అయ్యి నేను నేను అమ్మాయి కూడా కలిసి ఒక్కే రూమ్ లో ఉంటున్నాము సార్ మీరు ఒకే ఇంట్లో ఉన్నామంటున్నారు కదా అంటే లేకపోతే జస్ట్ ఊరికే రూమ్మేట్స్ లాగా ఉండేవాళ్ళ రూమ్మేట్స్ అండి లివిన్ అనేది నేను ఆఫ్టర్ మ్యారేజ్ అట్లా ఉందామని అనుకున్నాను ఓకే మీ మధ్య ఫిజికల్ రిలేషన్ లేదు సూపర్ లేదండి అంటే తను దూరంగా పెట్టింది ఆ కారణంగానే తన ఫీలింగ్స్ ని గౌరవించి నేను కూడా వద్ద అనుకున్నాను ఇంకా ఫ్లాట్ అయిపోయారు ఆవిడ క్యారెక్టర్ చూసి అబ్బా ఈ రోజుల్లో ఎలా ఎవర్ లేరులే అని అవునండి మీ ఇద్దరికి ఎంత కాలం నుంచి పరిచయం అండి రెండేళ్ల నుంచి అండి సూపర్ బానే ఉంది చెప్పండి తర్వాత ఏమైంది సో నా బస్సు మిస్ అయిపోయి నేను నా తన దగ్గర ఒక కేసు ఉంటది నా దగ్గర కూడా ఒక కేసు ఉంటది ఇంటిది సో నేను ఊరెళ్లిపోయా అనుకొని తన కృష్ణ అనే అబ్బాయి తోటి ఇంటిమేట్ గా ట్రై ఉంది ఇంట్లో నేను ఇంటికి వెళ్ళే టైంకి వాళ్ళు రెడ్ అనేగా దొరికిపోయారు అండి నా పరిస్థితి వర్ణాతీతం ఎంత కాలం అయింది సార్ మీకు తెలిసింది ఫోర్ డేస్ అవుతుందండి అంటే రెడీ హ్యాండెడ్ గా అంటే వాళ్ళు ఇద్దరు డోర్ వేసుకుని మాట్లాడుకుంటున్నారా లేదా వాళ్ళు మామూలుగా ఉండగా మీరు లోపలికి డోర్ తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి ఫేస్ ఒకళ్ళు కప్ వేసుకుంటున్నారు అసలు ఐ కెన్ ఎక్స్ప్లెయిన్ యూ అని చెప్పి ఏదేదో స్టోరీలు చెప్తున్నారు నన్ను నా కళ్ళ ముందు నిజంగా పడ్డా కూడా నన్ను పిచ్చోని చేద్దామని చూస్తున్నారండి ఓకే మీరు డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి వాళ్ళు రెడ్ హ్యాండెడ్ గా దొరికినా కూడా వాళ్ళు మాట్లాడుతున్న విధానం వేరుగా ఉంది అసలు మాకే ఏ సంబంధం లేదు జస్ట్ ఊరికే వచ్చాడు మాట్లాడుతున్నాడు అంటే మీరు ఏ స్టేజ్ చూశారు చూసారు వాళ్ళని వాళ్ళంతా డినై చేయడానికి కారణం ఏంటి వాళ్ళు చెప్తున్న రీజన్ ఏంటంటే ఏదో హతాత్ పరిణామం అలా అయిపోయింది ఇలా అయిపోయింది ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు అనుకోకుండా జరిగిపోయింది అని చెప్తున్నారు అనుకోకుండా జరుగుతుంది అండి ఇట్లాంటివి అవును అవును అది అనుకోకుండా ఎట్లా జరిగింది కానీ యాక్చువల్ గా మరి తోటే మిమ్మల్ని లవ్ చేసి మీతో ఉంటుంది కదా అమ్మాయి మీ ఇద్దరు టూ ఇయర్స్ నుంచి లవ్ లో ఉన్నారు మీతోటే కమిట్ అవ్వచ్చు కదా ఆ తోటి ఎందుకు ఆవిడ రిలేషన్స్ లోకి ఎంటర్ అయింది అంటే తన తను కొంచెం చాలా అడ్వాన్స్డ్ అమ్మాయి అండి నాకేంటి అని అంటే నాకు ఇంట్లో ఫిజికల్ నాకు ఇంట్లో ఉండే ప్రాబ్లమ్స్ నాకు ఉండే మెంటల్ టెన్షన్ వల్ల తను అనుకున్నట్లు వీకెండ్స్ వస్తే మల్టీప్లెక్స్ లకు కానీ లేకుంటే బయటకు కానీ అట్లా షాపింగ్ లకు కానీ లాంగ్ డ్రైవ్స్ కానీ తీసుకెళ్లే పొజిషన్ లో నేను లేను బట్ ఒక ఫ్యామిలీని హ్యాపీగా చూసుకునే పొజిషన్ లో అయితే నేనున్నాను తనకి కావాల్సిందంత అది అనేది నాకు ఈ మధ్య ఈ ఫోర్ డేస్ లో కొంచెం క్లారిటీ వచ్చింది అవునండి ఓకే సో యాక్చువల్ గా మీ ఇద్దరు కూడా జాబ్ చేసుకుంటున్నారు అమ్మాయికి అకామిడేషన్ అవసరం కాబట్టి మీతో ఏదో రూమ్ లో ఉంది మీతో ఫిజికల్ గా అమ్మాయి ఎందుకు కమిట్ అవ్వలేదు అంటే మనకు అర్థం అవుతున్న దాని ప్రకారం మీరు కొంచెం ట్రెడిషనల్ ట్రెడిషన్ కి ఇంపార్టెన్స్ ఇస్తారు అంత విచ్చలవిడిగా తిరిగే అమ్మాయి తిరిగే వాళ్ళని మీరు ఎంటర్టైన్ చేయరు అనే లూప్ హోల్ అయితే అమ్మాయికి అర్థమవుతుంది దానివల్ల మీ దగ్గర చాలా క్యారెక్టర్తో ఉన్నట్లుగా ఉండి మిమ్మల్ని ఇంకా పడేసింది మీకు ఆల్రెడీ ఇంటికి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి ఎవ్రీ సాటర్డే సండే మీరు ఇంటికి వెళ్తూ ఉంటారు సో ది ఈ టైంలో ఆవిడ ఆల్రెడీ కృష్ణ అనే మీ సీనియర్ని ఎవరైతే హెచ్ఆర్ పొజిషన్లో ఉంటారో ఆయనతో ఆవిడ ఆల్రెడీ రిలేషన్ కంటిన్యూ చేస్తుంది ఒక రూమ్ దాకా వచ్చి ఫిజికల్గా కమిట్ అయ్యారు అంటేనే ఎప్పటి నుంచో నడుస్తున్నట్టు వ్యవహారం మీకు రెడీ హ్యాండెడ్గా దొరికింది నాకు తెలిసి ఈ ఫోర్ డేస్ బ్యాకే అయి ఉంటుంది అంతేనా మీరు అనుకునేది అవునండి ఓకే సార్ మీరు అడిగినప్పుడు అతనే అడినాడు అసలు కృష్ణ అనే వ్యక్తి తెలుసా మీరిద్దరు లవర్స్ అని ఆయనకు తెలుసు అండి ఆయన యాక్చువల్లీ ఈ అమ్మాయికి జాబ్ రికమెండ్ చేసింది కూడా నేనే ఆయన దగ్గర నుంచే రికమెండ్ చేశాను సార్ ఇట్లా మేము మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాము సో మీ మీరు కొంచెం నాకు నన్ను కెరియర్ లో హెల్ప్ చేసినట్లయి అమ్మాయికి కూడా హెల్ప్ చేసి ఒక మీరు ఒక జంట నిలబెట్టిన వాళ్ళు అవుతారు సరే నాయన్ని ప్రాధేయపడి మరి ఆ అమ్మాయికి మా కంపెనీలో అమ్మాయికి జాబ్ పొజిషన్ లో అవి చూసి కానీ ఆ విశ్వాసం కూడా అమ్మాయికి లేకుండా వాళ్ళిద్దరు మళ్ళీ మీకు అన్యాయం చేశారు అనేది మీ ఫీలింగ్ ఇప్పుడు కృష్ణ ఏమంటున్నారు దొరికాడు కదా ఆయన జాబ్ ఇప్పించాడు మీ ఇద్దరి మధ్య రిలేషన్ తెలిసింది తెలిసి కూడా ఆయన మీకు అన్యాయం చేసినట్టే వెన్నుపోటు పొడిచినట్టే ఒక రకంగా అనుకోని పరిస్థితుల్లో జరిగిపోయిందని అంటున్నారండి అసలు రూమ్ దాకా ఎందుకు వచ్చాడంట మీ రూమ్ కి రావాల్సిన అవసరం ఏమొచ్చింది అదే దానికి ఏం చెప్తున్నారు వాళ్ళు ఏది అడిగినా కూడా అనుకోకుండా అయిపోయింది ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు ఇంక మీద ఎప్పుడు జరగదు ఇదంతా పేడకల్లని మర్చిపోని అంటున్నా అంటే ఎందుకు వచ్చారు తను మీ మీరు వారికి రావాల్సిన అవసరం వచ్చింది వాళ్ళు ఏది చెప్పట్లేదు అయిపోయింది ఏదో అయిపోయింది ఇప్పుడు వదిలే ఇప్పుడు వదిలే అంటున్నారు పాప మా అతను మరి మీరేమనుకుంటున్నారు సార్ ఇప్పుడు నాకేం అర్థం కావట్లేదు యాక్చువల్లీ చూసేట్ చేసుకుందాం అనే పొజిషన్ కూడా వెళ్ళి మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు వాళ్ళని చూసుకోవాలన్న ఒక ఆలోచనతో ఆగిపోతున్నాను మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా మీకు ఎట్లా ఎవరు ఉంది మీ ఇద్దరు భవిష్యత్తులో పెళ్లి చేసుకుంటారని తెలియదు అండి సో ఓకే ఎవరికి తెలియదు మీ ఇద్దరు లవ్ లో ఉన్నారని మీ ఆఫీస్ స్టాఫ్ మీ ఫ్రెండ్స్ కి తప్ప అంతేనా అంతేనండి సరే ఇప్పుడు సూసైడ్ ఒకటే పరిష్కారం అంటే అట్లా కుదురుతుందండి ఎందుకంటే మీ మీద డిపెండ్ అయ్యి మీ ఫ్యామిలీ ఉంది మీరు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటానంటే అవ్వదు కదా ఆ అమ్మాయి ఉందా మీతో పాటు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోయిందా అమ్మాయి ఉందా మీతో పాటు లేదా ఆఫీస్కి వెళ్ళిపోయిందా అమ్మాయి పంపించేసాను ఇంట్లో ఓకే ఈ ఫోర్ డేస్ లో వాళ్ళ కాళ్ళు దొరికిపోయారు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయి మీరు వెళ్ళిపోమంటే వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోయిందా ఇమ్మడిగా వెళ్ళిపోమంటే అసలు అమ్మాయి నాకు ఎక్స్ప్లెషన్ ఇవ్వడానికి ట్రై చేయలేదు అసలు ఏమీ లేదండి చేశారు మీరు జస్ట్ గెట్ అవుట్ ఆఫ్ మై హౌస్ అనగానే టూ మినిట్స్ ఏదో కవర్ అప్ చేయడానికి ట్రై చేశారు ఇంకొంచెం గట్టిగా గెట్ అవుట్ అని వచ్చేసరికి ది జస్ట్ లెఫ్ట్ ద హౌస్ అది కూడా మీకు మంచిదే కదా ఒకసారి యాక్చువల్గా మీరు రెడీ హండ్రెడ్ గా కనిపెట్టారు కాబట్టి సరిపోయింది లేకపోతే లైఫ్ లో ఇంకా ఇట్లాంటి కంటిన్యూ అవ్వాల్సిన నరకం కనిపించేది కదా ఇంకా మీరు దానికి సంతోషపడాల్సింది పోయి సూసైడ్ థాట్స్ వస్తున్నాయండి అంటే ఈ వన్ వీక్ మీకు ఇదంతా జరిగి ఫోర్ డేసే కాబట్టి మేబీ మీకు అట్లా డిప్రెషన్తో అట్లా అనిపించవచ్చు నమ్మిన అమ్మాయి ఇలా మోసం చేసింది ఏంటా అని మీరు కొంచెం టైం ఇవ్వండి ఒక వన్ టూ మంత్స్ మీరు ఎట్లాగే గెటాన్ అవుతూ ఉంటే ఆటోమేటిక్గా ఈ ఫీలింగే పోతుంది ఎందుకంటే ఒక చీటర్ అమ్మాయి కోసం మీరెందుకు ఫీల్ అవ్వడం మీరు ఎందుకు సూసైడ్ చేసుకోవాలి తప్పు చేసింది ఆ అమ్మాయి పనిష్మెంట్ పడాల్సింది ఆ అమ్మాయికి కానీ చట్ట ప్రకారం పనిష్ చేయడం అనేది లీగల్ గా కుదరటం లేదు ఎందుకంటే ఇక్కడ జెంట్స్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన సందర్భం వస్తుంది ఇలాంటి కేసుల్లో రియల్గా లవ్ చేసిన అబ్బాయిలకి రియల్ గా లవ్ చేసిన అమ్మాయిలు దొరకట్లా అది మీ కేసు ఒక ఎగ్జాంపుల్ దీనికి మీరు సూసైడ్ చేసుకుంటానంటే అట్లా మీ మీద ఆధారపడి మీ పేరెంట్స్ ఉన్నారు మీ అసలు మీ లైఫే మీకు ఎవరో ఒక అమ్మాయి గట్టిగా మాట్లాడుకుంటే రెండేళ్ల నుంచి నేను అమ్మాయి మీద స్పెండ్ చేసిన మనీ తోటి మా ఊర్లో ఒక ఒక చిన్న పాక లాంటిదైనా వేసుకునేవాడినండి నేను అదే ఇప్పుడు యాక్చువల్గా ఫ్రెండ్షిప్ లో లవ్ లో జరుగుతున్నవి ఏంటంటే మాక్సిమం అమ్మాయిలు ఏటీఎం కార్డ్స్ లాగా వాడేస్తున్నారు అబ్బాయిల్ని మీరు ఆల్రెడీ మంచి అమ్మాయి కదా హ్యాపీగా ఉందాం కలిసి ఉందాం భవిష్యత్తులో చేసుకునే వైఫ్ ఈవిడే కదా అన్న ఉద్దేశంతో మేబీ మీరు ఉన్నంతలో వచ్చిన రూపాయలు అదరు ఇంటికి అదృ ఇకే ఖర్చు పెట్టారు అది మిమ్మల్ని ఇంకా హట్ చేస్తుంది ఒకవేళ లవ్ చేసి అమ్మాయి వెళ్ళిపోవడం వేరు కానీ మిమ్మల్ని ఏటీఎం కార్డు లాగా వాడేసి చీట్ చేసి ఎదురు గొడవ కూడా జరగకుండా మీరు ఊరెళ్ళినప్పుడు ఇంట్లో ఇంకొక వ్యక్తిని తెచ్చి పెట్టుకొని వెళ్ళిపో అంటే సర్దుకొని వెళ్ళిపోయి పూర్తి ఎక్స్ప్లెనేషన్ మీ బాధను తగ్గించడానికి కూడా ఆవిడేదో కాళ్ళు పట్టుకొని బతులు ఆడడం ఏమీ చేయలేను కాకపోతే యంత్రాబాబు అని సర్దుకొని వెళ్ళిపోయింది అట్లీస్ట్ సూపర్ సార్ ఇది ఈ క్వశ్చన్ చాలా కరెక్ట్ క్వశ్చన్ అడిగారు ఎందుకంటే మీరు దయచేసి డిప్రెషన్లోకి వెళ్ళకండి ఎందుకంటే కొన్ని లక్షల మందికి కొన్ని లక్షల మంది జెంట్స్ ఈ రోజున సఫర్ అవుతున్న వాళ్ళకి మీరు ఒక రిప్రజెంటేటివ్ అని నాకు అనిపిస్తుంది ఎందుకంటే చాలా కాల్స్ వింటూ ఉంటామండి మేము కన్సల్టేషన్స్ లో కూడా రియల్గా లవ్ చేసిన జెంట్స్ లేదా ఒక అమ్మాయిని లవ్ చేశారు ఆ అమ్మాయి ఎట్ ఏ టైమ్ ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేస్తున్న సందర్భాలు లేదా ఉన్నంతకాలం ఇతనితో ఉండి తర్వాత ఇమ్మీడియట్గా డ్రాప్ అయ్యి నాకు ఇష్టం లేదు ఇతని ఒపీనియన్స్ కలవలేదని చెప్పి బయటికి వెళ్ళిపోతున్న అమ్మాయిలే చాలా ఎక్కువ ఉన్నారు ఇవి ఒకప్పుడు ఎలా క్రైమ్ లాగా కన్వర్ట్ అయ్యేవి ఇప్పుడు క్రైమ్ పర్సంటేజ్ ఇలాంటి కేసుల్లో చాలా తగ్గిందండి ఎందుకంటే ఆటోమేటిక్గా ఇట్లా ఎన్కౌంటర్ దాకా వెళ్తాము లేకపోతే కొంచెం క్రియాలిటీ ఎక్కువ ఉంటే ఇంత సీరియస్గా ఉంటుంది లేదా ఆ కేసుల్లో జీవితకాలం జైల్లో ఉండాల్సిన పరిస్థితి సో ఇప్పుడు మీరు అమ్మాయి నాకు అన్యాయం చేసిందండి అమ్మాయి నన్ను ఏటీఎం లాగా వాడుకుని వదిలేసింది నా ఇప్పుడు నా మనసు చాలా హట్ అవుతుందండి నేను ఒక సెకండ్ డెసిషన్ తీసుకుంటే సూసైడ్ చేసుకున్న నా లైఫే పోతుంది నేను ఏదైనా కేసు వేయడానికి అవకాశం ఉంటే నా కోపం నా బాధ తగ్గుతాయి కదా అనేది మీ ఫీలింగ్ కర్మ ఏంటంటే లీగల్ ప్రొసీడింగ్స్లో ఇలాంటి అమ్మాయిల మీద కేసు వేయడానికి చాలా తక్కువ ప్రాసెస్సే ఉంది కాకపోతే మీ కేసులో మీరు హ్యాపీ ఫీల్ అవ్వాలి అని మీరు అనుకుంటే కనుక మీరు చేయగలిగే లీగల్ ప్రాసెస్ ఏంటి మీలాగా సఫర్ అవుతున్న అబ్బాయిలు చేయగలిగే లీగల్ ప్రాసెస్ ఏంటనేది చెప్తాను ఒకసారి ఎందుకంటే ఒకవేళ మీరు ఈ అమ్మాయి మీద కేసు ఫైల్ చేయాలి అని మీరు ప్రొసీడింగ్స్ స్టార్ట్ చేస్తే కనుక ఆవిడకి తెలియగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇస్తే ఇట్లా జరిగిందండి ఈ అమ్మాయి నాతో టూ ఇయర్స్ ఉండి నన్ను ఇట్లా వాడుకుంది ఇప్పుడేమో ఇట్లా రెడీ హ్యాండెడ్గా దొరికిందంటే ఇందులో రెండు పాయింట్స్ ఒకటి అమ్మాయి మిమ్మల్ని చీట్ చేసి ఫిజికల్గా ఫిజికల్గా కాకపోయినా ఎమోషనల్గా వాడుకుంది లవ్ చేశానని తీరా చూస్తే అమ్మాయికి అక్రమ సంబంధం ఉంది ఇవి ఇందులో రెండో పాయింట్ మీద ఒకప్పుడు మనం కేసు వేసుకోవడానికి ఉండేది కానీ ఇప్పుడు ఆ పాయింట్ మీద లేదు మరి అమ్మాయి మీద కేసు వేయొచ్చా అంటే అది కూడా లీగల్గా చాలా వీక్ అండి అమ్మాయే లవ్ చేసి అమ్మాయే డ్రాప్ అయిపోయి అమ్మాయే అబ్బాయి మీద కేసు వేయొచ్చు ఎందుకు అంటే డబ్బుల కోసం కానీ హెరాస్ చేయడం కోసం కానీ ప్రొటెక్షన్ కోసం కానీ మరి అబ్బాయికి ఉందా అంటే మేబీ అమెండ్మెంట్స్ ఇంకా క్రిమినల్ అమెండ్మెంట్స్ ఇప్పుడు దాకా చాలా చేంజ్ అవుతూ వచ్చినాయండి సిఆర్పిసి కానీ ఐపీసీ కానీ మిగతా చట్టాల్లో కానీ ఇవి కొంచెం రిపీటెడ్గా ఎవరైనా కంప్లైంట్లు ఇస్తూ వెళ్తుంటే సఫర్ అయిన వాళ్ళు మాకు లా లేదు కదా మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కేసు తీసుకోరు కదా అని మీరు సైలెంట్ అయిపోవడం వల్ల ఎంత పర్సంటేజ్ ఆఫ్ జెంట్స్ సఫర్ అవుతున్నారు ఈ లవ్ విషయంలో అనేది ఇంకా రిపోర్ట్స్లో సర్వే రిపోర్ట్స్లో ప్రాపర్గా రావట్లేదు మీరు కంప్లైంట్ ఇస్తే ఆ ప్రాసెస్లో మీ కేసు తీసుకోకపోవచ్చు కానీ ఏం చేయాలో చెప్తాను ఒకసారి వినండి యాక్చువల్గా ఒక అమ్మాయి లవ్ చేసి ఆవిడే ఇట్లా రెడీ హ్యాండెడ్గా మీకు దొరికి ఇలా డ్రాప్ అయ్యి ఒకవేళ రెడీ హ్యాండెడ్గా దొరకలేదు ఎవరితోనో మాట్లాడుతుంది మీకు అనుమానం వచ్చింది ఆ అమ్మాయి మీద మీరు పనిష్ చేయాలని అనుకుంటే ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు కౌన్సిలింగ్ కోసం అని అమ్మాయిని పిలిపిస్తారు అది నిజమా కాదా అని తెలుసుకోవడానికి కామన్గా వాళ్ళు అనేది ఏంటంటే అమ్మ జెంట్స్ ఆల్రెడీ రెండు రోజులు మర్చిపోతారయ్యా ఏం పర్వాలేదు నువ్వు వెళ్ళిపో అమ్మాయి మీద కేసు పెట్టడానికి చట్టాలు లేవు అని చెప్తారు అయినా మీరు అట్లీస్ట్ కౌన్సిలింగ్కి పిలవండి ఇప్పుడు నేను డ్రాప్ అయ్యాను ఆ అమ్మాయి తప్పు చేసింది అమ్మాయి నా జీవితం నాశనం చేసింది కనీసం రేపు వద్దు నా మీద ఫాల్స్ కేసులు వేయకుండా ప్రొటెక్షన్ అన్న నాకు ఉంటుంది కదండి నేను ముందు అప్రోచ్ అవ్వడం వల్ల నాకు జరిగిన అన్యాయానికి ఇప్పుడు ఆటోమేటిక్గా ఏమంటారు ఎవరికి కూడా జెండర్ డిఫరెన్స్ లేదు అని చెప్తారు కానీ ఇక్కడ లాపరంగా వచ్చేసరికి కొన్ని జెండర్ డిఫరెన్సెస్ ఉన్నాయి లేడీస్ కి కొంచెం లీగల్ ప్రొసీడింగ్స్ లో కాస్త బెనిఫిట్స్ ఎక్కువగానే ఉన్నాయి ఇలాంటి కేసులు ఇంకొకటి ఏంటంటే మేడం మా ఆఫీస్ లో నడుస్తున్న ఇంకో టాక్ ఏంటంటే ఈ విషయం నేను ఎక్కడ బయట బయట పెడతానా అని చెప్పి ఈ అమ్మాయి మా హెచ్ఆర్ కృష్ణ ఇద్దరు కలిసి నన్ను తీసేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నారండి ఇదే ఇదే మీకు చెప్తున్నాను యాక్చువల్గా నెక్స్ట్ స్టెప్ ఇదే జరిగింది మీరు చేయాల్సిన పని ఇటువంటి వాటిని ఆపటం కోసం ఖచ్చితంగా మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి లీగల్గా ప్రొసీడ్ అవ్వాలంటే మీకున్న ఆప్షన్ ఇందాక నేను చెప్పినట్టుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి అప్పుడు ఈ పాయింట్ కూడా రేస్ చేయండి వీళ్ళు రెడ్ గా దొరికారు నేను కేసు పెడతానన్న ఉద్దేశంతో నేను నా దగ్గర ఇప్పటిదాకా వాడుకున్న అప్పు రూపంలో కూడా చాలా తీసుకుంది మీ దగ్గర మధ్య మధ్యలో ఏది ఫిఫ్టీన్ థౌజండ్ ఒకసారి వన్ లాక్ ఒకసారి అని చెప్పి ప్రాసెస్ నడిచింది ఇవన్నీ కూడా మీ దగ్గర ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కాబట్టి వీటిని జిరాక్స్ కాపీలు తీసుకోండి ఈ టూ ఇయర్స్లో జరిగిన ఈవిడికి జరిగిన ట్రాన్సాక్షన్ అంతా కూడా దీన్ని రికవరీ చేసుకునే రైట్స్ మీకుంటాయి ఇలా మనీ రికవరీ కోసం ఒక లవర్ మీద కేసు ఫైల్ చేస్తే ఆవిడ వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి ఇతరు నా మీద రాంగ్ ఎలిగేషన్స్ ఇస్తున్నాడండి మేమిద్దరం కలిసి ఉన్నాము కొంచెం న్యూడ్ ఫొటోస్ తీసో లేకపోతే పర్సనల్ ఫొటోస్ తీసి సోషల్ మీడియాలో పెట్టి బ్లాక్మెయిల్ చేస్తానంటున్నాడండి అని మీ మీద రివర్స్లో ఒక కేసు ఫైల్ చేస్తుంది కానీ మీరు ఇచ్చిన కంప్లైంట్ వల్ల ఈ హెచ్ఆర్ కానీ వీళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో ఆ కృష్ణ అనే వ్యక్తి మీ జాబ్ తీసేయకుండా ఈ కేసు కొంత రిలాక్సేషన్ కింద ఉపయోగపడుతుంది లేదా కనీసం వాళ్ళని ప్రొటెక్ వాళ్ళ వాళ్ళు ఏదైనా ఫాల్స్ కేసు వేస్తుంటే ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది ఆ అమ్మాయి వేసే కేసు అమ్మాయి అయినా అమ్మాయిదే అయినా కూడా మీరు ఈ కంప్లైంట్ ఇవ్వడం వల్ల వాళ్ళని కొంత మీరు కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుందండి ఈ లోపు మీకు కోపం కూడా కాస్త రిలాక్స్ అవుతది అరే నాకు జరిగిన అన్యాయానికి నేను కనీసం ఒక కంప్లైంట్ ఇవ్వగలిగాను నా మనీ రికవరీ కోసం నేను ఒకవేళ పోలీసులు తీసుకోకపోతే మీరు ప్రైవేట్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు అవును ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ సార్ వెళ్ళిపోయినాక నేను ఒక్కడినే ఒంటరిగా కూర్చున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే నాకు కూడా చెల్లింది మేడం నా చెల్లికి ఒక అబ్బాయి ఎవడన్నా ఇట్లాంటి అన్యాయం చేస్తే నాకు నా మీద కేసు అయితే అయింది నాకు నాకు ఏదైతే అది అయింది వాడిని అయితే ఫస్ట్ ఏదోటి చెయ్యాలి అన్నంత కోపం వచ్చేది కానీ ఇదే అన్యాయం ఒక మగాడిగా నాకు జరిగితే నాకు హెల్ప్ చేయడానికి ఏ చట్టం కానీ ఏ న్యాయం కానీ ముంగట రావట్లేదు మేడం అవును సార్ అవును ఎందుకంటే ఈ చట్టాల్లో ఉన్న మార్పులు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది రాకపోవడం ఈ చట్టాల్లో మార్పులు వచ్చినాయి కొన్ని విషయాలు మీద మాట్లాడితే సో దాని వల్ల ఏంటంటే అవి ఇంకా విచ్చలవిడిగా రిలేషన్స్ అనేది కామన్ అయిపోయింది ఈ ప్రాసెస్లో లో మాట్లాడాలంటే మేబీ నేను ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో మీ దగ్గర ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ప్రొటెక్షన్ తీసుకోవడానికి ఉంటుంది ఒకవేళ పోలీసులు కనుక మీ కేసు తీసుకోకపోతే ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి అవకాశం ఉంది అలాగే మీరు మీ అఫీషియల్స్ ఎవరైతే హెచ్ఆర్ పైన వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఒకసారి వీళ్ళ రిలేషన్ గురించి కంప్లైంట్ ఇవ్వండి మీ లైఫ్ ఇట్లా ఇది చేశారని మీరు మెయిల్ పెట్టినా కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది సో మీరు డిప్రెషన్లోకి వెళ్ళొద్దు కనీసం ఈ పని చేయడం వల్ల మీకు కొంత కోపం రిలాక్స్ అవ్వడానికి అవకాశం ఉంది మేబీ మీరు మీ వంశీ గారి కేసును ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అమెండ్మెంట్స్ రావాల్సిన అవసరం అయితే ఎంత ఉందండి మౌనిక గారు సో యాక్చువల్గా చాలా మందికి వంశీ గారు ఒక రిప్రజెంటేటివ్ ఆయన కొంచెం ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నారు కానీ చాలా కేసులు మనం చూస్తూ ఉంటాం యాక్చువల్ వాళ్ళకి ఏం చేయాలో తెలియదు అమ్మాయి వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అదే అమ్మాయి అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ముందు అబ్బాయిని అబ్బాయి ఫ్యామిలీని పిలిచి అరే నువ్వు అసలు ఈ అమ్మాయి సరౌండింగ్స్లో ఉండడానికి లేదు ఇంకేమంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం టూ అని బెదిరిస్తారు అదే పని అబ్బాయికి ఇప్పుడు వంశీ గారు బాధ అదే నాకు అన్యాయం జరిగితే నాకు లా అండ్ ఆర్డర్ లేదు అంటే ఎట్లా మేడం అని సో దానికి సమాధానం లేని క్వశ్చన్ జెంట్స్ను కూడా ఇలాంటి కేసుల్లో ఈక్వల్గా చూడాలి ఎందుకంటే ఒకప్పుడు అమ్మాయిలు లవ్ చేసేవి చాలా తక్కువ ఇప్పుడు అమ్మాయిలు బయటకు వస్తున్నారు జాబులు చేస్తున్నారు ఫ్రీడమ్ దొరికింది ఫోన్ దొరికింది ఒకళ్ళు కాకపోతే నలుగురితో ఎంటర్టైన్ అవుతున్నప్పుడు రియల్గా లవ్ చేసినట్లా వాళ్ళని ఒక ఏటీఎం లాగా వాడేసుకొని తర్వాత నాకు అవసరం లేదు అంటే వీళ్ళకి కనీసం కంప్లైంట్ ఇచ్చే రైట్స్ అన్న ఉండి కౌన్సిలింగ్ అమ్మాయిని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి ఇంకోసారి అలా చేయకమ్మా అని వార్నింగ్ ఇప్పిస్తా అన్న మేబీ అవి కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంది ఆ ఆప్షన్ లేకపోయేసరికి ఏం చేస్తున్నారంటే ఆటోమేటిక్గా ఇంకా ఇదే పనిగా అన్నట్లు వెళ్ళిపోతున్నారు అబ్బాయిలు ఒకప్పుడు ఇవి క్రైమ్కి వెళ్ళేవండి మనం ఈ షోలో మాట్లాడకూడదు కానీ వాళ్ళ కోపం కంట్రోల్ చేసుకోవడానికి ఉండదు క్రైమ్ పర్సంటేజ్ పెరుగుతూ ఉండేది ఆ తర్వాత ఏమైందంటే అరేబాబు కోర్టు చుట్టూ తిరగడం కంటే ఇక ఈ సూసైడ్ చేసుకోవడం బెటర్ అన్న పొజిషన్ లో రెండిట్లో ఏదో ఒకటి జరిగేది సో అట్లీస్ట్ ఇప్పుడు కొంచెం కౌన్సిలింగ్స్ ఇవి వచ్చినాయి కాబట్టి ఈయన ఆల్రెడీ మంచి వ్యక్తి లాగానే ఉన్నాడు కొంచెం ఈ పోలీస్ స్టేషన్ ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తే ఈ దగ్గర ఎవిడెన్స్ ఉంది లక్కీగా ఈ రెండు ఎవిడెన్స్ లో ఉన్నాయి ఏదో అమ్మాయి చీట్ చేసినవి ఎవిడెన్స్ ఉంది ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కాబట్టి వంశీ గారు ఆటోమేటిక్ ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసిన కొంచెం కొంతకాలం కోర్టు చుట్టూ తిప్పడానికి అవకాశం ఉంటుంది వీళ్ళిద్దరూ చెప్పేసినంత మాత్రమే ఈయన జాబ్ తీయడం అంటే ఉండదండి ఆటోమేటిక్గా అఫీషియల్స్కి ఈయన ఒక లెటర్ పెట్టి ఎక్స్ప్లనేషన్ ప్రాపర్గా ఇస్తే కనుక ఈ కేసు కూడా ఒక ప్లస్ పాయింట్ అవుతుంది వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయడానికి అవకాశం జాబ్ నుంచి తీసేయడానికి ఎందుకంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ అన్నీ కూడా టెంపరీ వ్యవహారాలే ఆల్రెడీ చాలా వరకు జాబ్స్ ఇది అవుతున్నాయి లే ఆఫ్ అవుతున్నాయి కాబట్టి ఆటోమేటిక్గా వీళ్ళకి కూడా తీసేయడానికి ఎక్కువ అవకాశం ఉంది సో ఒక వంశీ గారు మీరు కొంచెం స్ట్రాంగ్గా ఇప్పుడు నేను చెప్పిన వేలో లీగల్గా ప్రొసీడ్ అవ్వండి సార్ ఎటువంటి రాంగ్ డిసిషన్స్ తీసుకోకండి దయచేసి. థాంక్యూ మేడమ్. చాలా రిలీఫ్ మీతో మాట్లాడిన తర్వాత. థాంక్యూ సార్ థాంక్యూ. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావ్? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటివరకు మీపై ఎన్నో దాడులు దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న పంపించండి మీ ఊర్లో జరిగే వింతలు విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది హిట్ టీవీ ఇది సామాన్యుడు టీవీ